TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులా Rasi. ఈ తులా Rasi వారికి అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అస్సలు బుర్ర పనిచేయదు. వీళ్ళందరికీ కూడా ఐదు నిమిషాలు కూడా ఆగలేరన్నమాట. అంటే సహనం నశింపజేస్తాడు, బుద్ధిబలం నశించబడుతుంది. కాబట్టి అప్పులు మాత్రం విపరీతంగా వచ్చేస్తాయి. మీరు తీసేసుకోండి, శుభ్రంగా వ్యాపారాలు పెట్టండి, నీతిగా తర్వాత తీర్చేసేయండి. వ్యయస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విపరీతమైన చాదస్తం మీకు వచ్చేస్తుంది. చేసిన పదే పదిసార్లు చేయడం, అనుమానం పెనుభూతమైపోద్ది మీకు. మీరు చేసే పని సక్సెస్ అవుద్దా అవదా అనేటటువంటి ఆలోచనలో మీరు ఈ వారం అంతా కూడా తటపటాయిస్తూ ఉంటారు. అలాగే భార్య సలహాలు వింటే మీకు లాభం వస్తుందని చెప్పినా సరే భార్య సలహాలు వినాలా వినకూడదా కూడా మీకు అర్థం కాదు. అలాగే చక్కగా ఈ యొక్క శుక్రరాహువులిద్దరూ కూడా షష్ఠస్థితిగతులై ఉండడం వలన శత్రువులపై ఆధిపత్యాన్ని మీరు సాధిస్తారు. స్త్రీలతో చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు మీకు తులా Rasi వారికి ఉన్నాయి. శత్రువులు అయిపోతారు ఆడవాళ్ళు. మీ పూర్వజన్మలో లవర్స్ కానీ, లేదా మీకు ఈ జన్మలో మీకు చిన్నప్పటి నుంచి తగిలించుకున్న లపాకీలు కానీ, లేదా లవ్ అఫేర్స్ కానీ, ఇవన్నీ కూడా మీ కంఠానికి చుట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి. ఇక రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఇంట్లో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చి పడేస్తారు. కొత్త కొత్త ఖరీదైనటువంటి వస్తువుల్ని ఇంట్లో కొంటారు. పిల్లల్ని బ్రహ్మాండంగా చదివిస్తారు. ఇకపోతే చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కీర్తి ప్రతిష్టలు గౌరవాలు తెగొచ్చేస్తాయి మీకు. అలాగే బద్దకస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ తులా Rasi వాళ్ళు బద్దకస్తులుగానే మిగిలిపోతారు. మరి తల్లిదండ్రుల్ని మీరు చక్కగా చూసుకోవడం ద్వారా మీకు మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక్క ఆలోచన ఇంకా మీకు నాటుకోదు. మా అన్న చూడనప్పుడు నేనెందుకు చూడాలి, మా చెల్లి చూడనప్పుడు నేనెందుకు చూడాలి అనేటటువంటి ధోరణిలో మీరు వెళ్తారు. ఇది చాలా తప్పుడు విషయం. కాబట్టి మీ అత్తమామలను చూసుకోండి, తల్లిదండ్రులని మంచిగా చూసుకోండి, నా సలహా వినండి, బాగుపడతారు మీరు అనేటటువంటి ఆలోచన మీకు స్లోగా వస్తుంది. ఈ ఆలోచన నేను చెప్పినప్పటికీ కూడా. ఇక ఈ యొక్క తులా Rasi వారికి భాగ్యంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వలన మీకు ఇంకా పూర్వజన్మ పుణ్యం ఇంకా అందుకోదు, రాజుకోదు. కాబట్టి మీరు ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా.
కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి పరిహారాలు ఏమిటంటే, మరి గురు బలం సరిపోలేదు కాబట్టి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకి కిలో పావు శనగల్ని మీరు ఏం చేయాలంటే చక్కగా ఈ యొక్క పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు మీరు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి భువనేశ్వరి అమ్మవారి యొక్క లేదా తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.